Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా సింధు నాగరికతలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సింధు నాగరికతను హరప్పా నాగరికత అనడానికి కారణం ఏంటి? సింధు నాగరికతను హరప్పా నాగరికత అనడానికి కారణం ఏంటి? ఆన్సర్, ఈ నాగరికత మొదటి తవ్వకాలు హరప్పాలో జరిగినందున. ఈ నాగరికత మొదటి తవ్వకాలు హరప్పాలో జరిగినందున. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత సరిహద్దులకు సంబంధించి సరికానిది ఏది? ఆన్సర్, దక్షిణం భగత్రావ్ అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, కింది హరప్పా పూర్వ సంస్కృతుల్లో పరిమళ ద్రవ్యాలున్న రాతి పెట్టెలు ఏ సంస్కృతికి చెందినవి? ఆన్సర్ కుల్లి. కింది ఏ హరప్పా నాగరికత దశలో మట్టి నిర్మాణాలను చూడొచ్చు? ఆన్సర్ తొలి హరప్పా దశలో. కింది వాటిలో హరప్పా లిపికి సంబంధించి సరైంది తెలపండి. హరప్పా లిపికి సంబంధించి సరైంది తెలపండి. ఆన్సర్ పైవన్నీ. గృహాల నిర్మాణానికి సింధు ప్రజలు ఉపయోగించింది ఏంటి? ఆన్సర్ కాల్చిన ఇటుకలు, ఎండబెట్టిన ఇటుకలు, రాయి, చెక్క. కింది వాటిలో సింధు ప్రజల ఇళ్లలో భాగం కానిది. సింధు ప్రజల ఇళ్లలో భాగం కానిది అడిగాడు. ఆన్సర్ మహాస్నానవాటిక, ధాన్యాగారాలు. కింది వాటిలో ద్రవిడ భాష ఏది? ఆన్సర్ బ్రహూయ్. సింధు ప్రజలు ఒకే పరిపాలన కింద ఉన్న సమూహమని తెలియజేయని అంశం. తెలియజేయని అంశం సింధు ప్రజల మృతి సంస్కారాలు. మహాస్నానవాటికకు సంబంధించి సరికానిది తెలపండి. మహాస్నానవాటికకు సంబంధించి సరికానిది అడిగాడు. ఆన్సర్ ఈ నిర్మాణం కోట బయట ప్రాంతంలో ఉంది. సింధు ప్రజల ప్రధాన పంటలు ఏవి? ఆన్సర్ బార్లీ, గోధుమ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. హరప్ప, మొహంజదారో, కాళీబంగన్, లోతా. ఇక్కడ రావి, సింధు, గగ్గర్, బగావో వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. గుర్రాన్ని పోలి ఉన్న ఆస్తి పంజరం ఏ ప్రాంతంలో లభించింది? ఆన్సర్ సుర్కటుడా. కింది వాటిలో పశుపతి మహాదేవుకు సంబంధించి సరికానిది. కింది వాటిలో పశుపతి మహాదేవుకు సంబంధించి సరికానిది తెలుపమని అడిగాడు. ఆన్సర్ ఈయన చుట్టూ ఉన్న జంతువుల్లో సింహం ప్రధానమైంది. సింధు నాగరికత ప్రజలు అమ్మ తల్లి విగ్రహాలను దేంతో చేశారు? ఆన్సర్ మట్టి.
కింది వాటిలో మొహంజదారోలో లభించని లేదా గుర్తించంది ఏది? చూడండి, మొహంజదారోలో లభించని లేదా గుర్తించంది ఏది అని అడిగాడు. ఆన్సర్ ఆరు ధాన్యాగారాలు. కింది వాటిలో పూసల పరిశ్రమ కేంద్రం ఏది? ఆన్సర్ లోథాల్, చాన్హుదారో. సింధు ప్రజలు మెసపోటమియా ప్రజలు ఏమని పిలిచారు? సింధు ప్రజలను మెసమోటమియా సింధు ప్రజలను మెసపోటమియా ప్రజలు ఏమని పిలిచారు? ఆన్సర్ మెలహ్వా. కింది వాటిలో సింధు ప్రజల దిగుమతుల్లో సరైంది ఏది? ఆన్సర్ పైవన్నీ. సింధు ప్రజల ముద్రికలు ఏ ఆకారంలో ఉంటాయి? ఆన్సర్ చతురస్రం. కింది వాటిలో సింధు ప్రజలు ఉపయోగించని లోహం? ఇనుము. గడ్డం ఉన్న పురోహితుడి లేదా పురుషుడి విగ్రహం ఏ ప్రాంతంలో లభించింది? గడ్డం ఉన్న పురోహితుడు లేదా పురుషుడి విగ్రహం ఏ ప్రాంతంలో లభించింది? ఆన్సర్ మొహంజదారో. దిల్మన్, మకన్, బ్రహెయిన్ అనే ప్రాంతాలు ఏ నాగరికతకు చెందినవి? ఆన్సర్ మెసపోటమియా నాగరికత. టెర్రకోట అంటే అర్థం? ఆన్సర్ కాల్చిన బంకమట్టి నిర్మాణాలు. సుర్కటుడలో లభించిన అస్థిపంజరం కంచరగాడిదదని అభిప్రాయపడినవారు? సుర్కటుడలో లభించిన అస్థిపంజరం కంచరగాడిదదని అభిప్రాయపడిన వారిని తెలుపమని అడిగాడు. ఆన్సర్ రోమిలా థాపర్. కింది వాటిలో హరప్పా నాగరికత ఆధారాలు లభ్యం కాని రాష్ట్రం? ఆన్సర్ కర్ణాటక. కింది వాటిని జతపరచండి. ఇక్కడ జతపరచమని అడిగాడు. హరప్పా, సుర్కటుడ, బనవాలి, చాన్హుదారో. ఈ వైపు పరిశోధనలు జరిపినవాడు దయారాం సాహ్ని, జగపతి జోషి, ఆర్ఎస్ బిస్ట్, మోంజాద్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సింధు ప్రజల మత విశ్వాసాల్లో లేనిది? ఆన్సర్ త్రిమూర్తులను ఆరాధించడం ప్రారంభించారు. సింధు నాగరికతలో రాజధాని అని చెప్పదగిన ప్రాంతం? ఆన్సర్ మొహంజదారో. సింధు ప్రజలు అలంకరణ ప్రియులు. సింధు ప్రజలు పరిమళ ద్రవ్యాలను ఉపయోగించారు. వీటిలో సరైంది ఏది, సరికాంది ఏది అని అడిగాడు. చూడండి, సింధు ప్రియులు అలంకరణ ప్రియులు, సింధు ప్రజలు పరిమళ ద్రవ్యాలను ఉపయోగించారు. వీటిలో ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవి కూడా రెండూ సరైనవి. సింధు ప్రజలు విగ్రహాలను దేంతో చేశారు? ఆన్సర్ రాయి, లోహం. మొహంజదారో అనే పదానికి అర్థం? ఆన్సర్ మృతుల దిబ్బ. సింధు నాగరికత అనంతరం దేశంలో వర్ధిల్లిన నాగరికత ఏది? సింధు నాగరికత అనంతరం భారతదేశంలో వర్ధిల్లిన నాగరికత ఏది? ఆన్సర్ ఆర్య నాగరికత. సింధు ప్రజల వ్యాపారానికి ఆధారాలుగా కింది వేటిని పరిగణించవచ్చు? వేటిని సింధు ప్రజల వ్యాపారానికి ఆధారంగా పరిగణించవచ్చు అని అడిగాడు. ఆన్సర్ ముద్రికలు.
ఇవి ఫ్రెండ్స్ సింధు నాగరికతలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.